ఒంగోలులోని మినీ స్టేడియంలో స్వయం సహాయక సంఘాల సభ్యులు నిర్వహించిన రాష్ట్ర స్థాయి యోగా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయ్ కుమార్, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ పాల్గొని జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా యోగా గురువు పతంజలి బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో స్వయం సహాయక సంఘాల సభ్యులు, జిల్లా అధికారులు తదితరులు కలిసి యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ, ఈ సంవత్సరం ఇరవై ఒకటవన జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన రాష్ట్రంలో వైజాగ్లో జరిగే యోగా కార్యక్రమంలో గౌరవ భారత ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి పాల్గొనబోతున్నట్టు తెలిపారు. గిన్నీస్ వరల్డ్ రికార్డు చేయబోతున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది ప్రజలు ఒక లక్ష యాభై వేల ప్రదేశాల్లో ఒకే సమయంలో యోగా సాధన చేయబోతున్నట్లు కలెక్టర్ వివరించారు. ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ, భారతదేశంలో పుట్టిన యోగా యొక్క ప్రాముఖ్యతను గురించి అప్పటి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ కోరిక మీదట ఐక్యరాజ్య సమితి రెండు వేల పద్నాలుగులో జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రకటించడం జరిగిందని, అప్పటి నుండి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందన్నారు.
సోమరితనాన్ని పక్కన పెట్టి యోగా మహిమను తెలుసు. చేయి చేయి కలపాలి. ప్రభుత్వం ఆరోగ్యంగా ఉండవు ఆసనం.
ఈ గీతాన్ని అద్భుతంగా, ఆచరణీయంగా, అద్భుతంగా మనకు రచన చేసిన వారు వీరు నూకతో.
ముఖ నిటారుగా ఉంచుకుంటూ ప్రార్థనతోటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. సంవో మనాంసి జానతాం, సంవో మనాంసి జానతాం. శ్వాస తీసుకుంటూ మెడను వెనక్కి, అలాగే ముందుకు ఒక ఫైవ్ టైమ్స్ చేయండి. అలానే ముందుకు వెనక్కి చేసాము. బెండ్ చే వైజ్, యాంటీ క్లాక్ వైజ్ రెండు వైపులా చేయాలి. ఎడమ నుంచి కుడివైపు భుజాల మీద వేళ్ళు ఉంచండి. మీకు మధ్య మధ్యలో ఎల్ఈడి స్క్రీన్స్ కూడా అరేంజ్ చేశారు, చక్కగా వాటిలో కూడా చూస్తూ చేయండి. మధ్య స్ట్రెస్ చేస్తూ ఎడమ వైపు రెండు చేతులు వెనక్కి తీసుకుని వెళ్ళి చూస్తూ ఉండాలి వెనక్కి.
బాగా clock wise anti clock wise అయిపోయిన తర్వాత ఆపండి. వెళ్ళినప్పుడు మోచేతుల పైకి చూస్తూ ఉండాలి. ముందుకి వెనక్కు ఒక ఫైవ్ ఉంచండి. శ్వాస తీసుకుంటూ చేతులు బాగా పైకి స్ట్రెచ్ చేస్తూ మీ కాలు పైకి లేకుండా మునివేళ్ళ మీద పైకి నిల్చొని ఆకాశాన్ని ఫైవ్ అప్. శ్వాస తీసుకుంటూ పైకి. మరలా ఇంకొక రెండు సార్లు చేద్దాం. Down one two three four five up. Last five right one two three four five. Position relax. Trunk ముందుకు వంచకుండా సైడ్ పక్కటెముకలు సాగుతున్నట్లుగా ఉంటాయి. ఇంకొకసారి up one two three four five relax. Next trunk ముందుకు వంచకుండా సైడ్ పక్కటెముకలు సాగుతున్నట్లుగా ఉంటాయి. సపోర్ట్గా ఉంచుకోండి. వన్ టూ త్రీ ఫోర్. మరలా శ్వాస తీసుకుంటూ పైకి అప్ వన్ టూ. ఏం చేసుకోవచ్చు. అలాంటి అద్భుతమైన యోగాన్ని పతంజలి మహర్షి మన ప్రపంచానికి కనీసం మూడు వేల సంవత్సరాల క్రితం అందించారు అష్టాంగ యోగ మార్గం ద్వారా. ఆపండి. Seconds one two three four five relax. చేశారు కదా. ఎడమ చేతిని వెనకుంచండి. కుడి చేతి మోచేత్తో ఎడమ మోకాలు ప్రెస్ చేస్తూ ఒక ఫైవ్ సెకండ్స్ అలా ఉండండి. ప్రతి ఆసనంలో మంచి ఫలితాలు కలగాలి అంటే రెండు నిమిషాలు ఉండాలి ప్రతిరోజు. ఇప్పుడు సమయం లేదు కాబట్టి పది సెకండ్లు ఒక్క నిమిషం పాటు చేస్తూ ఉండండి. సెకండ్కి అరవై సార్లు. సెకండ్ బరువు, కాన్స్టిపేషన్, డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది, ప్యాంక్రియాసిస్ యాక్టివేట్ అవుతుంది. సహజ సాధారణ ఆరోగ్యవంతులు పదిహేను నిమిషాలు చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక్క నిమిషం చేయండి. నెక్స్ట్ ప్రాణాయామం అనులోమ విలోమ ప్రాణాయామం, అతి ముఖ్యమైన ప్రాణాయామం. ప్రవాహం జరుగుతుంది. ప్రతి కణము కణజాలం ప్రాణశక్తితో నిండిపోతుంది. ఆపండి. ప్రాణాయామం ఒక మూడు సార్లు చేయండి. గాలి తీసుకుంటూ లోపలికి తీసుకెళ్ళండి. వికాసం చెందుతుంది.
ఆత్మ వికాసం చెందుతుంది.
నా కుటుంబం కొరకు, సమాజం కొరకు పనిచేస్తానని ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
నా కుటుంబం కొరకు, సమాజం కొరకు పని చేస్తాను.
తెలుసు, రేపు June twenty first International Day of Yoga. ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్ లో రేపు గౌరవనీయులు పిఎం గారు, సీఎం గారు అటెండ్ అవబోతున్నారు. ఆ కార్యక్రమం ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డ్ చేయబోతున్నాము. ఒకే టైంలో దాదాపు టూ క్రోర్స్ మెంబర్స్ స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ లొకేషన్స్లో అటెండ్ చేయబోతున్నాము. సో దీనిగాను మనము last month May twenty first నుంచే ఇక లాస్ట్ గడిచిన వన్ మంత్ కూడా యోగాంధ్ర మంత్గా వివిధ కార్యక్రమంతో జరుపుకుంటున్నాము. మన ప్రకాశం జిల్లాలో దాదాపు లెవెన్ ల్యాక్స్ మంది పీపుల్ని యోగా కోసం రిజిస్టర్ చేయడం జరిగింది. వారు అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వారు అందరూ కూడా రేపు జరగబోయే కార్యక్రమంలో దాదాపు six thousand four fifty eight locations venues నుంచి కూడా ఒకే టైంలో అటెండ్ అవుతారు. సో దీనికోసం ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టిన అధికారులు అందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి ఈ రోజు వచ్చిన మీ అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున అభినందనాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు అందరూ కూడా ఈ యోగాని మీరు అందరూ కూడా ట్రైన్ అయ్యి ఉన్నారు, మీ అందరూ కూడా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. జూన్ ట్వంటీ ఫస్ట్ తర్వాత కూడా ఈ యోగాని మీ లైఫ్ స్టైల్లో ఒక భాగంగా మీరు పాటించాలి. ఎందుకంటే మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ లో యోగాని ఒక ముఖ్య అంశంగా పెట్టడం జరిగింది. With the goal healthy wealthy Andhra Pradesh. దానికి యోగా అనేది చాలా ఉపయోగపడుతుంది. మీరు అందరూ కూడా ప్రతిరోజు కూడా యోగా చేయాలి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ ఆర్గనైజ్ చేయడానికి కోఆర్డినేట్ చేసిన, కోఆపరేట్ చేసిన అందరూ హెచ్ఓడిస్ కు, ఇక్కడికి వచ్చేసిన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కు, ఎస్పీ గారికి అందరికీ కూడా, అదేవిధంగా డిఫరెంట్ యోగా ఆర్గనైజేషన్ సంస్థలు ఉన్నాయి, వారు లాస్ట్ వన్ మంత్ నుంచి చాలా కోఆపరేట్ చేస్తున్నారు. వారు అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
మన ముఖ్యమంత్రి గారు యోగాంధ్ర అనే ప్రోగ్రాం ట్వంటీ ఫార్టీ సెవెన్లో మనం ఒక ఆరోగ్యమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని సాధించాలనే ఉద్దేశంతో యోగా యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలి. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ మహిళలు కుటుంబ సభ్యులకు ఎక్కువగా తెలియజేస్తే చేయాలంటే మహిళలకు తెలియాలి. వాళ్ళకి ఈ యొక్క యోగా యొక్క అవగాహన కల్పిస్తే ఆ ఫ్యామిలీనంతా చక్కగా వాళ్ళు ఆరోగ్యం వైపు తీసుకెళ్లే ఒక మంచి అవకాశం ఉంటుంది. అందుకని ఇది టార్గెట్ చేసి మహిళలకి ఎక్కువగా ఈ అవగాహన కార్యక్రమాలు కల్పించాలి. రేపు దీన్ని ఉధృతంగా భారతదేశం లెవెల్లో, అలాగే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల మంది చేయాలని గౌరవ ప్రధానమంత్రి గారు కూడా వైజాగ్ విచ్చేస్తున్నారు. అందులో భాగంగా మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇంతమంది మహిళలు అలా ఇక్కడ ఈ రోజు హాజరవడం చూస్తుంటే ప్రతి ఒక్కరి కుటుంబంలో మంచి ఆరోగ్యాన్ని మీరు తీసుకురాగలుగుతారనేటువంటి మంచి నమ్మకంతో మేమున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి
కంప్లీట్ చేసుకోవటం. దానికి ఈరోజు ఈ కార్యక్రమానికి మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మన సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ గారు, హెచ్ఓడీలు అందరూ అందరూ కూడా మనస్ఫూర్తిగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈరోజు మహిళలు వచ్చిన అందరు కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా రేపు జరగబోయే పదకొండవ ఇంటర్నేషనల్ యోగా సందర్భంగా మనకు కరెక్ట్గా రెండు వేల పద్నాలుగు జూన్ ఇరవై ఒకటిన అప్పుడు మన ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు ఆ రోజు ఐక్యరాజ్య సమితికి లెటర్ పెట్టి ఇది ఇంటర్నేషనల్ డేగా మనం పెట్టుకుంటే మన యావత్ దేశం అంతా కూడా బాగుంటుంది అని చెప్పేసి ఒక ప్రపోజల్ పంపిస్తే ఆ రోజు దాన్ని ఐక్యరాజ్య సమితి వాళ్ళు దాన్ని ఆమోదం చేసిన తర్వాత ఈరోజు పూర్తిగా ప్రపంచం అంతా కూడా యోగా దినంగా మనకి జూన్ ఇరవై ఒకటిన చేయటం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి దాన్ని ఉద్దేశపూర్వకంగానే పదకొండు సంవత్సరాల నుంచి అన్ని ప్రాంతాల్లో కూడా జూను ఇరవై ఒకటో తారీఖున యోగా దినంగా మనమంతా కూడా ప్రకటించుకొని యోగా చేయటం జరుగుతూ ఉంది. దీనికోసం అని చెప్పేసి రేపు ప్రధానమంత్రి గారు ప్రత్యేకించి ఆంధ్రాకి రేపు వైజాగ్లో జరగబోయే కార్యక్రమానికి దగ్గర దగ్గర ఐదు లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. దానికి రిజిస్టర్ చేసుకోమంటే రెండు లక్షల ముప్పై నాలుగు వేల మంది ఈరోజు మన స్టేట్లో అందరూ కూడా అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. మన ప్రీతం నాయకులు ముఖ్యమంత్రి గారిది ఒకటే ఉద్దేశం, ఈరోజు రాష్ట్రంలో అన్ని విధాలుగా కూడా బాగుండాలనేది ఆయన సంకల్పంతో యోగా కూడా ఈరోజు నెల రోజుల నుంచి ప్రతిరోజు ఎన్ని ఇబ్బందులున్నా ఈరోజు ఇంతమంది మహిళలు కానీ ఇంతమంది వచ్చారంటే, అధికారులు కూడా రోజు ఏదో ఒక కార్యక్రమం పెట్టారంటే దాని ఉద్దేశం యోగా అనేది ఎంత నీడ్ అనేది రూట్స్ లెవెల్లో తీసుకెళ్ళటానికి, గ్రామీణ ప్రాంతాల్లో కూడా తీసుకెళ్ళటానికి అందరికీ తెలిసే విధంగా ఈరోజు ఒక ట్రైనింగ్ ఈరోజు ఈ నెల రోజులు చేసిన ఎంతో మంది కూడా యోగా క్లాసెస్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళు కూడా ఒక టీచర్గా తయారయ్యే విధంగా ఈరోజు నెల రోజులు ఈ కార్యక్రమాలు పెట్టారు. అనేక ఇబ్బందులు ఉన్నా కూడా మనం దానికోసం ఈరోజు ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఒంగోలులో ఇంత ఎత్తున ఇంతమంది మహిళలతోటి మన కలెక్టర్ గారు కానీ అందరూ కూడా ఇనిషియేట్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ గా చేసినందుకు మనస్ఫూర్తిగా మా అభినందనలు ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా రేపటితోటి మనకి యోగా డే కాబట్టి రేపటితోటి మళ్ళీ అయిపోయిందని చెప్పేసి అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా మనం ఇంట్లో కూడా చేసుకొని అన్ని విధాలుగా కూడా ముందుకెళ్లాలనేది ఈరోజు ఈ ప్రభుత్వ ఉద్దేశం అని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా వచ్చిన వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన హెచ్ఓడీలందరూ కూడా ఈ నెల రోజులు ఎంతో ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రతి కార్యక్రమం కూడా రోజు చేసుకొని సక్సెస్ఫుల్ చేసినందుకు వారందరికీ నా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ.
మనందరికీ తెలుసు, ఇప్పుడున్న ఒత్తిళ్లలో, ఇప్పుడున్న లైఫ్ స్టైళ్ళల్లో ఉదయాన్నే మనం యోగా చేసి మన బాడీ, మైండ్, సోల్ ఒక కోఆర్డినేషన్తో మంచిగా హెల్తీగా ఉండాలంటే యోగానే దానికి యోగాతోనే మనం ముందుకెళ్ళాలా. ఈరోజు ఇప్పుడున్న సమయంలో, ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరికి, చిన్నవారికి బీపీలు, హార్ట్ అటాక్లు తొందరగా అంటే మన లైఫ్ స్టైల్ సరిగా లేదు. సో అందుకని మనం రాబోయే కాలంలో మంచి హెల్తీగా, చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో మన హెల్త్ కూడా, హెల్త్ బాగుంటేనే ఏదైనా మనం సాధించవచ్చు. అందుకని మనం యోగా ద్వారా హెల్త్ని కాపాడుకుంటూ మన ఆశయాల్ని, మన అభివృద్ధిని, మన మనం అనుకున్న పనులన్నీ చేయాలంటే హెల్త్ బాగుండాలి. దాంతో యోగాతోనే సాధ్యం అనేది మనం అందరం గుర్తించి రాబోయే ఈ ఈ ఒక నెలలో చాలా అద్భుతంగా మన జిల్లాలో చాలా బాగా యోగా ఈ క్లాసెస్, ఈ వన్ ఇయర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేశారు. మనం కూడా రేపు ప్రధానమంత్రి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇతర మంత్రులతో, లోకేష్ గారు, ఈ మంత్రులతో రేపు ఒక గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్ సాధించాలని మేము ఆశిస్తా ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఈ నెల చేయటమే కాకుండా మీ జీవితాంతము యోగా మీ లైఫ్లో ఒక పార్ట్గా ఉండాలని కోరుకుంటూ ఇంత మంచి ప్రోగ్రాము చేసిన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపి సెలవు.
అందరికీ నమస్కారం. ఆమ్, ప్రకాశం జిల్లాలో ఈరోజు state level program, thematic program self help group మహిళలతో ఈరోజు నిర్వహించడం ఆ, జరిగింది. సో దాంట్లో దాదాపు ఫైవ్ థౌజండ్ నుంచి six thousand self help group మహిళలు ఆమ్, ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ, రేపు జరగబోతున్న ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్లో గౌరవనీయులు పిఎం గారు, సీఎం గారు అటెండ్ చేయబోతున్నారు. దాంట్లో వైజాగ్లో ఒకే లొకేషన్లో దాదాపు ఫైవ్ ల్యాక్ మంది పార్టిసిపేట్ చేయబోతున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆ, ఒక వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ లొకేషన్స్లో దాదాపు రెండు కోట్ల జనాభా రేపు పార్టిసిపేట్ చేయబోతున్నారు. మన ప్రకాశం జిల్లాలో కూడా దాదాపు లెవెన్ ల్యాక్స్ మందిని రిజిస్టర్ చేసి వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వారు అందరూ కూడా రేపు సెవెన్ టు ఎయిట్ ఏదైతే మన రాష్ట్ర ప్రోగ్రామ్ అంటే నేషనల్ ప్రోగ్రామ్ జరుగుతుందో ఆ టైంలోనే మన జిల్లాలో దాదాపు ఒక six thousand four thirty eight locations, venues identify చేసి ఉన్నాము. ఆ ప్లేసెస్లో కూడా వారు ఆ టైంలో పార్టిసిపేట్ అవుతారు. లాస్ట్ వన్ మంత్ నుంచి ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఫోర్ టూరిస్ట్ డెస్టినేషన్స్లో ఈ నోగా యోగా ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా village level, mandal level, state level competition, district level competitions, yoga competitions కూడా నిర్వహించడం జరిగింది. మన జిల్లా నుంచి కూడా స్టేట్ లెవెల్లో కూడా ఆ, వారు ప్రైజ్ విన్ చేయడం జరిగింది. వారు అందరికీ కూడా ఈ సమయంలో అభినందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా లాస్ట్ వన్ మంత్ నుంచి అన్ని డిపార్ట్మెంట్స్, ఆల్ the staffs వారందరూ కూడా యోగాల పార్టిసిపేట్ చేశారు. ఇలాంటి ఒక మంచి కార్యక్రమం నిర్వహించడానికి చాలా కష్టపడి పనిచేశారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా యోగాని మీ లైఫ్ స్టైల్లో ఒక భాగం చేయాలి, కంటిన్యూస్గా మీరు యోగా చేస్తూ ఉండాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రేపు జరగబోయే కార్యక్రమానికి వైజాగ్లో మన రాష్ట్రంలో భారీ ఎత్తున ఒక పెద్ద కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. దీనికి మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా దీనికి హాజరవుతూ ఉన్నారు. దగ్గర దగ్గర ఐదు లక్షల మందితోటి రేపు యోగా అక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్య ఉద్దేశం ఒకటే, యోగా అనేది ఎంత నీడ్ అనేది ఈరోజు ప్రజలకు కూడా తెలియపరచడానికి నెల రోజుల నుంచి యోగా క్లాసెస్ చేయటం, అనేక మందిని కూడా రిజిస్టర్ చేసుకోమంటే ఈరోజు రెండు లక్షల నలభై వేల మంది వరకు ఈరోజు యోగా సంబంధించిన ట్రైనర్స్ కూడా రిజిస్టర్ చేసుకోవటం కూడా జరిగింది రాష్ట్రంలో. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు నీడ్ ఏదైతే అవసరం ఉందో దాన్ని ఖచ్చితంగా ప్రతి రోజు పొద్దున్నే ఒక అరగంట సేపు యోగా చేసుకుంటే వాళ్ళ ఆరోగ్యాలు కానీ కుటుంబం కానీ బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు నెల రోజుల నుంచి ఈరోజు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా యోగా కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు మన జిల్లాకు వచ్చాక పదకొండు లక్షల మంది దగ్గర దగ్గర ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కాబట్టి కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితుల్ని మనందరం కూడా అర్థం చేసుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక సంకల్పంతో యోగా ఏ విధంగా అయితే ఉపయోగాలు ఉంటాయో అందరికి కూడా తెలవటానికే ఈరోజు నెల రోజుల నుంచి ఈ కార్యక్రమాలు కూడా చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ, కాబట్టి ఈరోజు ఒంగోలులో మనకి మహిళలతోటి పెద్ద ఎత్తున ఒక మంచి కార్యక్రమాన్ని కూడా ఈరోజు మన కలెక్టర్ గారు వీళ్ళంతా కూడా చేపట్టడం జరిగింది. దీనికి ఈరోజు అటెండ్ అయ్యాం. ఎంతోమంది మహిళలు కూడా కొన్ని వేల మంది ఈరోజు అటెండ్ అయ్యి యోగా క్లాసు పూర్తి చేసుకోవటం చాలా సంతోషనీయం. రేపు జరగబోయే రేపు మార్నింగ్ కూడా ఒంగోలులో కూడా అనేక మళ్ళా ఐదు ఆరు వేల మందితోటి రేపు మార్నింగ్ కూడా పదకొండో రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రేపు మంచి కార్యక్రమాన్ని కూడా ఇక్కడే ఈ మినీ స్టేడియంలో చేపడుతున్నారు. కాబట్టి అందరం కూడా ఆలోచించుకొని అందరం కూడా యోగా ఎంత అవసరం అనేది కూడా ఉండాలనేదే ఈరోజు ఈ ప్రభుత్వం సంకల్పాన్ని కూడా తెలియజేస్తాం.